Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
నేపియర్ గ్రాస్ అంటే 5 టన్నులు, 5 tons compressed biogas produce చేయాలంటే వాళ్ళకి 200 ఎకరాల్లో నేపియర్ గ్రాస్ అంటారు. అది నేపియర్ గ్రాస్ ని రేజ్ చేయాలి. మన ఫార్మర్స్ ఉన్నారు ఇక్కడ చాలా మంది, సొంత పొలాలు ఉన్నాయి చాలా మందికి. ఎవరికైతే డ్రై ల్యాండ్ ఉంటుందో వాళ్ళు ఇప్పుడు మనం ఏం చేస్తుంటాం, జనరల్ గా జామాయిలో లేకపోతే ఏదో వేసి వదిలేస్తుంటాం. దాంట్లో ఎక్కువ రాబడి లేకపోతే మనం కానీ డ్రై ల్యాండ్ కానీ ఉంటే మనం లీజుకి ఇవ్వచ్చు. రిలయన్స్ వాళ్ళకి లీజుకి ఇవ్వచ్చు, లేకపోతే కొత్తగా ప్లాంట్ పెట్టే వాళ్ళకి లీజ్ అంటే వాళ్ళకి పూర్తిగా మనం ఏ లీజ్ అగ్రిమెంట్ అయ్యే ఉండదు. మనం 15,000 రూపాయలు ఎంతో రేటు ఫిక్స్ చేస్తారు సంవత్సరానికి ఎంతని, వాళ్ళే గ్రాస్ వేసుకొని ఆ డ్రై ల్యాండ్ కూడా వెట్ ల్యాండ్ గా మార్చుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇరిగేట్ చేయొచ్చు ఆ ల్యాండ్ ని. ఆ గ్రాస్ ఖచ్చితంగా వాళ్ళకి అవసరం. అది 200 ఎకరాల్లో పండించే గ్రాస్ ఈ 5 టన్నుల ప్లాంట్ కి కంటిన్యూ సప్లై ఉంటుంది. కంటిన్యూగా ఎక్కడ సప్లై ఆగదు. ఒక 3 నెలలకి కొంత ఇప్పుడు సపోజ్ ఒక 100 ఎకరాలు అనుకున్నారంటే ఆ 200 ఎకరాల్లో ఒక 30 ఎకరాలు ఒక టైంలో కట్ చేస్తారు, ఇంకొక టైంలో 2 నెలలు అయిన తర్వాత మళ్ళీ ఇంకో 30 ఎకరాలు కట్ చేస్తారు. అట్లా కంటిన్యూగా మీకు ఆదాయం వచ్చే పరిస్థితి రైతులకు అందరికీ కూడా. అది కూడా మనకు రాబోతా ఉంది. ఎక్కువ ఫోకస్ దాని మీద ఉంది. తర్వాత సోలార్ ప్లాంట్స్ గవర్నమెంట్ నుంచి కొన్ని పెడుతున్నాం సోలార్ ప్లాంట్లు. వీటన్నిటికీ ఏంటంటే ఈ పెట్టే వాటన్నిటికీ కూడా మనది ఈ wet land, dry land wet land గా మార్చుకునే పరిస్థితి, అలాగే ఉద్యోగాలు వచ్చే పరిస్థితి. మన ఒక్క 1000 ఉద్యోగాలు వీటన్నిటి ద్వారా వచ్చినా కూడా దాదాపుగా 4000 ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి ఆటోమేటిక్ గా. 1000 ఉద్యోగాలను బేస్ చేసుకుని 4000 మంది ఉద్యోగాలు తర్వాత ఏడే పరిస్థితి. మొన్న అసెంబ్లీలో లోకేష్ బాబు గారు కానీ బాబు గారు కానీ క్లియర్ గా రిప్రజెంటేషన్ వాళ్ళు ఇచ్చిన ప్రజెంటేషన్స్ లో 4,70,000 మందికి ఈ 15 నెలల్లో ఉద్యోగాలు ఇచ్చాం మనం. మనం లక్ష్యంగా పెట్టుకున్నది 20 లక్షలు, కానీ ఇప్పటికే 4,70,000 ఉద్యోగాలు మనం ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. బాబు గారు ఒకటే చెప్పారు, ఈ వైసీపీ ఫేక్ ప్రచారాలు వాళ్ళు చేసే ఫేక్ ప్రచారాలు తిప్పికొట్టడానికి క్లియర్ గా ఎవరెవరికి ఉద్యోగం ఇచ్చింది పేర్లతో సహా కూడా ఇస్తామని చెప్పారు.
నాకు తెలిసి ఏ ప్రభుత్వం కూడా ఇంత డీటెయిల్ గా డేటా ఇచ్చిన ప్రభుత్వం ఇంత ముందు లేదు. బాబు గారు క్లియర్ గా డేటా అంతా మొత్తం అందరి ముందు పెడతారు. ఎక్కడ ఏ ఫేక్ ప్రచారాన్ని కూడా మనం సహించాల్సిన అవసరం లేదు. అందరం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రతిదీ తిప్పికొట్టాలి. మీకు అవకాశం ఉన్నంత వరకు ఎక్కడ ఏ ఊళ్ళో ఏ ప్రచారం జరుగుతున్నా కూడా నేను ఇప్పుడు చెప్పినవి కూడా మీరు ఒకసారి మళ్ళీ ఆలోచన చేసి తిప్పికొట్టాల్సిన పరిస్థితి. నాయకులందరూ చాలా తెలివైన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా రాజకీయ పొలిటికల్ అవేర్నెస్ ఉండే నాయకులందరూ. మనం చేసే పథకాలు అయితే మన ప్రభుత్వం ఏం చేస్తా ఉందనేది ఊళ్ళల్లో మనం చెప్పుకోవాలి. చెప్పుకోకపోతే రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో వచ్చే పరిస్థితి. లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఒకటే పద్ధతి, రెండో పద్ధతి అనేది ఇక్కడ 143 సర్పంచులు మనం గెలిస్తే రాలంతే. 143 సర్పంచులు మనం గెలిస్తే రాలి. ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఏ ఒక్కరు కూడా పోరానికి లేదు. చెప్తా ఉండండి, మన తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, మన సర్పంచ్ ఉంటే ఆ పంచాయతీ అభివృద్ధి అవకాశం ఉంటుంది. మళ్ళీ సర్పంచ్ ఎవరినో తీసుకొచ్చి పెట్టుకుని వైసీపీ తీసుకుని వాళ్ళతోటి మనం రోజు పొద్దులొస్తాం పంచాయతీ చేసుకుంటా ఈ అభివృద్ధి.